హాయ్! హలో అండి. బిర్యానీ చూసారా ఎంత బావుందో? ఇది ఏ రెస్టారెంట్ నుంచో ఆర్డర్ పెట్టింది కాదండి. ఇంట్లో చేసిందే. కొంచెం టైం తీసుకుంటే మనం ఇంట్లోనే ఈజీగా, టేస్టీగా chicken biryani చేసుకోవచ్చండి. అది ఎలా చేయాలో ఇప్పుడు చూద్దామనమాట. సో, దీనికోసం ఫస్ట్ మనం బాస్మతి రైస్‌ని తీసుకోవాలండి. కొంచెం బాగా వాష్ చేసేసుకొని రెడీ చేసేసుకొని ఉంచుకోండి. బాస్మతి రైసు, చికెన్ ఇవన్నీ మనం రెడీగా పెట్టుకుంటే మన క్వాంటిటీకి తగ్గట్టుగా చేసుకోవడం ఈజీగా ఉంటుందండి. ఫస్ట్ చికెన్ తీసుకొని వాష్ చేసుకొని దానికి కొంచెం ఇలా ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్ పట్టించేసి ఉంచుకోండి. ఇంకా బాస్మతి రైస్ కూడా ఒక 2-3 టైమ్స్ వాష్ చేసుకొని అలా నానబెట్టండి అని. ఇప్పుడు స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టండి. దాంట్లో ఒక 2-3 స్పూన్స్ Oil వేయండి. లేదా నెయ్యి కూడా వేసుకోవచ్చు మనం. నెయ్యి అయితే చక్కగా అందులో ఇలా ఆనియన్స్‌ని పొడుగ్గా కట్ చేసుకొని వేయించుకుంటే టేస్ట్ బావుంటుందండి. సో, నెయ్యి వేసుకొని ఇలా ఆనియన్స్‌ని బాగా కొంచెం బ్రౌన్ వచ్చేంత వరకు వేయించుకోండి. పక్కన ఇంకో స్టవ్ మీద నీళ్లు పెట్టండి. మనం బాస్మతి రైస్‌ని కొంచెం కుక్ చేసుకోవాలన్నమాట. సో, చూసారా ఉల్లిపాయలు ఎలా అయితే వేగిపోయాయో అవి తీసేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు అదే ప్యాన్‌లో మసాలా దినుసులన్నీ వేసుకోండి. వేసుకొని తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు కూడా వేసి వేయించండి. ఇంకో పక్కన మనకి వాటర్ పెట్టుకున్నాం కదా అండి, ఆ వాటర్‌లో కూడా విడిగా మసాలా దినుసులన్నీ ఇలా ఉంటాయి కదా, మన బిర్యానీ మసాలా దినుసులన్నీ వేసేసుకోండి. ఆ వాటర్ మరుగుతున్నప్పుడే వేసేసుకోండి. తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేయండి. వేసి ఇది ఒక పక్క మరుగుతూ ఉంటుంది కదా, టేస్ట్‌కి సరిపడా సాల్ట్ కూడా వేసుకోండి. ఇది మరుగుతూ ఉంటుంది. మనకి ఇంకొక పక్క ఇలా ఉల్లిపాయలు కూడా వేగుతున్నాయి కదా అండి. ఈ ఉల్లిపాయల్లో మనం ఆల్రెడీ మసాలా కలిపి పెట్టుకున్న చికెన్ ముక్కలను కూడా వేసేసుకోండి. వేసేసుకుని అది పక్క ఫ్రై అవనివ్వండి. ఇంకో పక్క మనకి వాటర్ చూసారా బాగా మరిగింది కదా, ఇందులోనే మనం నానబెట్టుకున్న బాస్మతి రైస్ని కూడా వేసేసుకోండి. వేసేసుకుని బాగా కుక్ అవ్వకూడదు. జస్ట్ మనకు ఒక 70% కుక్ అయితే చాలన్నమాట. ఇప్పుడు ఈ పక్కన మనకి చికెన్ కూడా చూడండి బాగా కుక్ అయిపోయింది. కొంచెం వాటర్ వేసుకుని కుక్ అయిన తర్వాత అలా ఉంచండి. ఈసారి రైస్ చూసుకోండి, బాగా కుక్ అవ్వకూడదు అనమాట. ఇది ఒక 70% జస్ట్ ఇలా మనం రైస్ పట్టుకుంటే విరిగేంతలాగా కుక్ అయితే చాలన్నమాట. ఇప్పుడు ఈ కుక్ అయిన చికెన్లో సగం తీసేసుకుని పక్కన పెట్టుకోండి. రైస్ కూడా చూడండి ఇలా పట్టుకుని ఇలా అనేసరికి కాస్త విరిగితే చాలు అనమాట. అంతే, అంతకన్నా ఎక్కువగా కుక్ అయితే బాస్మతి రైస్ టేస్ట్ ఉండదన్నమాట. సో మనం మళ్ళీ దమ్ పెడతాం కాబట్టి అందులో కొంచెం మిగిలిందంతా కుక్ అయిపోతుంది అనమాట. సో ఇప్పుడు మిగిలిన మనం ఆల్రెడీ కుక్ చేసుకున్న చికెన్ కర్రీని పక్కన పెట్టుకోండి. తర్వాత కొంచెం కొత్తిమీర తరిగి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు సగం చికెన్ కర్రీని అడుగున అలా ఉంచండి.
దాని మీద ఇప్పుడు సగం కుక్ అయిన బాస్మతి రైస్‌ని వేస్తూ ఉండండి. లేయర్స్ లాగా వేస్తూ ఉండండి అనమాట. ఒక లేయర్ వేసి మళ్ళీ మనం పక్కన పెట్టుకున్నాం కదా, ఇందాక వేయించి పెట్టుకున్నాం కదా Onions, ఇంకా కొంచెం చికెన్, కొంచెం కొత్తిమీర, కొంచెం ఒక స్పూన్ నెయ్యి, ఇలా ఒక్కొక్క లేయర్ వేసుకుంటూ వెళ్ళాలన్నమాట మన రైస్ క్వాంటిటీని బట్టి. ఇలా రైస్ వేసుకుని రైస్ మీద కొత్తిమీర, చికెన్, ఇలా Onions, ఒక స్పూన్ నెయ్యి వేసుకుని అలా మూత పెట్టేసేయండి. లోపలికి గాలి వెళ్ళకుండా. చూసారా, మనకి పైన చిన్న లేయర్, అదే చిన్న కన్నంలాగా ఉంటుంది కదా కుక్కర్కి, అదే మనం పెట్టుకున్న ప్యాన్కి, అది కూడా కొంచెం క్లోజ్ చేసేయండి. క్లోజ్ చేసేసి ఒక 10 మినిట్స్ అలాగే మనం దమ్ చేసినట్లయితే చూసారా ఎంత బాగుందో, ఎంత ఈజీగా చక్కగా టేస్టీగా మనం చేసేసుకోవచ్చు. ఇంకా ఈ పైన మనం ఫుడ్ కలర్ కూడా వేసుకోవచ్చండి. ఒక లేయర్ని ఎల్లో కలర్ వాటర్లో కొంచెం మిక్స్ చేసుకొని వేసుకున్నట్లయితే అది కూడా ఒక లేయర్ లాగా బాగుంటుందండి. లేకపోయినా కూడా చూడండి ఎంత టేస్టీగానో, చక్కగా హెల్తీగా టేస్టీగా మనం ఇంట్లోనే చాలా ఈజీగా చేసేసుకోవచ్చు అనమాట. సో ట్రై చేయండి మీరు కూడా. ఇలాగా ట్రై చేసినట్లయితే చాలా ఈజీగా మనం ఇంట్లో ఫ్యామిలీతో చక్కగా హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు. ట్రై చేసి కమెంట్ చేయండి. Thank you.